Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది పిప్పి పన్నుతో బాధపడుతూ ఉంటారు. పిప్పి పన్ను అనేది ఒక రకమైన బ్యాక్టీరియా లేదంటే క్రిములు అక్కడ చేరి ఆ పన్ను మొత్తాన్ని తినివేస్తూ ఉంటాయి. దానివల్ల మనకు నొప్పి, బాధ, ఏది తినలేము, నవలలేము పరిస్థితికి వస్తూ ఉంటాం. ఇది క్రమక్రమంగా మొత్తం తింటూ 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 ఆ దంతాల మొత్తం కూడా పాడు చేయడం అనేది జరుగుతుంది. చివరికి పిప్పి పన్ను పీకించేసుకోవాల్సిన పరిస్థితికి వస్తుంది. అయితే ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే ఒక చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి అని అంటే సీతాఫలం యొక్క ఆకులు. మనం చేయవలసిన అలా చాలా సింపుల్. ఈ సీతాఫలం ఆకులు అయితే మనకు అంతటా కనబడుతూనే ఉంటాయి, అంతటా అవైలబుల్గానే ఉంటాయి. ఈ సీతాఫలం ఆకులను మెత్తగా దంచి, ఓకే, ఈ రా ఒక కొద్దిగా రసం తీసుకోండి, ఒక నాలుగైదు చుక్కలు రసం తీసుకొని ఈ దంతం యొక్క రంధ్రంలో పోయాలి. ఓకేనా? చిన్న సిరంజితో కానీ నీడిల్తో కానీ దేంతో ఒక దాంతో ఆ రంధ్రంలో పోయాలి. ఇలా ప్రతిరోజు కనుక పోస్తూ ఉంటే లోపల ఉన్నటువంటి క్రిములు ఏవైతే ఉన్నాయో అవన్నీ చచ్చి చనిపోయి బయటికి వచ్చేస్తూ ఉంటాయి. ఓకేనా? అంటే మామూలుగా మనం బ్రష్ చేసుకుంటాం కదా, ఆ బ్రష్ ద్వారా మళ్ళీ బయటికి రావడం అనేది జరుగుతుంది. సీతాఫలం ఆకులను దంచి ఆ రసాన్ని ఈ పిప్పి పళ్ళలో పోసుకోవాలి. ఓకేనా? అలా పోసి కొద్దిసేపు ఉంటే సరిపోతుంది. అలా రోజు చేస్తున్నట్లయితే క్రమక్రమంగా పిప్పి పన్ను అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ఇంకొక అద్భుతమైన చిట్కా కూడా ఉంది. అదేంటంటే పొగాకు. సో చాలామందికి పొగాకు అంటే సిగరెట్లలో వాడుతూ ఉంటారు. పొగాకు కూడా బయట తరచుగా అందరూ అమ్ముతూనే ఉంటారు. అయితే ఈ పొగాకు, కొద్దిగా పొగాకు తీసుకొని ఆ పొగాకుతో పాటుగా కొద్దిగా అంటే కర్పూరం, ఓకే, మనకి ఇంట్లో దొరికే కర్పూరం ఉంటుందిగా, ఆ కర్పూరము పొగాకు కొద్దిగా తీసుకొని రెండింటిని బాగా మెత్తగా నూరుకోవాలి. ఓకే, దంచుకున్న తర్వాత దాన్ని ఆ పిప్పి పన్ను మీద అలాగే పెట్టేసేయాలి. ఓకేనా? ఇలా పెట్టి కనుక కొద్దిసేపు ఉన్నట్లయితే మీకు అక్కడ ఉన్నటువంటి అంటే ఆ పన్నులో ఉన్నటువంటి పురుగులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చనిపోయి నొప్పి కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇది ఒక నాలుగైదు రోజులు అలా చేస్తుంటే క్రమక్రమంగా మీకే తెలుస్తుంటుంది పన్ను అనేది మళ్ళీ నార్మల్ పొజిషన్కి రావడానికి. ఈ రెండు కూడా చాలా అద్భుతమైన చిట్కాలే. ఈ చిట్కాలలో ఏ ఒక్క చిట్కా పాటించినా కూడా మీ పిప్పి పన్ను బాధ నుంచి పూర్తిగా మీరు ఉపశమనం అనేది పొందవచ్చును. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.